ఈరోజు మన చంద్రకళ గారితో ఫస్ట్ కాశీ విచ్చేశారు. కాశీ నుండి అలాగే Ayodhya, Ayodhya to Lumbini, Lumbini to Kathmandu, Kathmandu నుండి వీలుంటే మనము ముందుగా కాఠ్మాండులో పశుపతినాథ్, మనోకామనాథ్ దేవి, బుద్ధ నీలకంఠ, రాధాకృష్ణ గుడి, తర్వాత జలనారాయణ, ఇవన్నీ కూడా చూస్తాం మేము. నెక్స్ట్ కాఠ్మాండు నుండి జనక్పూర్, జనకపూర్ నుండి వారణాసి రిటర్న్. మనం 28వ తారీఖు రిటర్న్ వస్తాం.
Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే బుద్ధుని జన్మస్థలమైన లుంబిని పార్క్ అనమాట. అక్కడ విశేషాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. గౌతమ బుద్ధుని జన్మస్థలం ఈ లుంబిని అనే ప్రదేశం. ఇది ప్రస్తుతం నేపాల్లో ఉంది. అయితే క్రీస్తు పూర్వం శుద్ధోదన మహారాజు ఈ లుంబిని అనే ప్రదేశాన్ని పరిపాలిస్తుండేవాడు. అతని భార్య పేరు మాయాదేవి. వీరిరువురికి జన్మించిన వారే సిద్ధార్థుడు. అయితే ఈ సిద్ధార్థుడు పుట్టిన 7వ రోజు మాయాదేవి మరణిస్తుంది. అలా మాయాదేవి చనిపోయిన తర్వాత అతని పినతల్లి గౌతమిదేవి సిద్ధార్థుణ్ణి పెంచుతుంది. అప్పుడు ఆ శుద్ధోదన మహారాజు సిద్ధార్థుని జాతకం తీసుకువెళ్ళి పండితులకి చూపిస్తాడు. ఆ పండితులు ఆ జాతకం చూసి అయితే గొప్ప మహారాజు అవుతాడు లేదా మహాయోగి అవుతాడని చెప్పి చెప్తారు. అది విన్న ఆ శుద్ధోదన మహారాజు తన తరువాత తన వారసుడిగా తన రాజ్యాన్ని సిద్ధార్థుడు పరిపాలించాలి అని భావించి శుద్ధోదన మహారాజు ఆ సిద్ధార్థుని బయటికి పంపించకుండా తన రాజ్యంలోనే అన్ని యుద్ధ విద్యలు నేర్పించాడు. అతనికి యుక్త వయసు వచ్చిన తర్వాత యశోధర అనే యువరాణితో వివాహం జరిపిస్తాడు. ఆ తర్వాత వీరికి ప్రియాంక, రాహుల్ అనే ఇద్దరు సంతానం కలుగుతారు. అలా కొంతకాలం గడిచిన తర్వాత సిద్ధార్థుని 29వ ఏట తన రాజ్యాన్ని చూడాలని చెప్పి ఒక రథసారథిని తీసుకుని రాజ్యపు వీధులలో తిరుగుతుంటాడు. అలా తిరుగుతున్న క్రమంలో అతనికి ఒక వృద్ధుడు ముడతలు పడ్డ శరీరంతో కనపడతాడు. అదేంటి అతను అలా ఉన్నాడని చెప్పి రథసారథిని అడుగుతాడు.
అప్పుడు ఆ రథసారథి చెప్తాడు, ప్రతి మనిషి జీవితంలో వృద్ధాప్యం అనే దశ ఒకటి వస్తుంది అని చెప్పి చెప్తాడు. అలా కొంత దూరం ముందుకు వెళ్ళిన తర్వాత ఒక రోగిష్టి అతను కనిపిస్తాడు. అదేంటి అతను అలా ఉన్నాడు అంటే, మనుషులు ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో రోగాల బారిన పడుతూ ఉంటారని చెప్పి చెప్తాడు. ఆ తర్వాత ఇంకాస్త ముందుకు వెళ్ళగా అంతిమయాత్రతో తీసుకువెళ్తున్న ఒక శవాన్ని చూస్తాడు. అదేంటి అలా ఉన్నారు అని చెప్పి అడగగా, ప్రతి మనిషి పుట్టిన తర్వాత గిట్టడం అనేది తప్పనిసరి, మనిషి జీవితంలో వచ్చేది చివరి దశ అదే అని చెప్పి చెప్తాడు ఆ రథసారథి. ఆ తర్వాత ఇంకాస్త ముందుకు వెళ్తారు. అలా ముందుకు వెళ్ళినప్పుడు కమండలం చేత పట్టుకొని ఏకవస్త్రంతో ఒక యోగి అటుగా వెళ్తుంటాడు. అతనెవరు అలా ఉన్నాడని చెప్పి రథసారథిని అడుగుతాడు. అప్పుడు ఆ రథసారథి చెప్తాడు, ఒక మనిషి తన జీవితంలో ఉన్న సుఖ సంతోషాలను, భోగభాగ్యాలను వదిలేసి దైవ చింతనతో సత్యాన్వేషణకి వెళ్ళే వాళ్ళనే యోగులు అంటారు. ఇలా వారు సత్యాన్వేషణలో ఉంటారని చెప్పి చెప్తాడు. అయితే ఇవన్నీ చూసిన తర్వాత ఆ రోజుకు ఆ ప్రయాణం చాలించి ఇంటికి తిరిగి వస్తారు. వచ్చిన తర్వాత తను ఒక ఆలోచనలో పడిపోయాడు. తను కూడా సత్యాన్వేషణ చేయాలని నిర్ణయించుకుని భార్యాబిడ్డలని వదిలేసి ఆ రోజు రాత్రి తన కరవాలంతో తన జుట్టునంతా కత్తిరించుకుని ఏకవస్త్రం ధరించి సత్యాన్వేషణకి బయలుదేరుతాడు. అలా వెళ్తున్న క్రమంలో ఎందరో యోగులను, ఋషులను, మునులను కలుస్తాడు. ఎంతమంది దగ్గర శిష్యరికం చేసినా తనకి ఆత్మసంతృప్తి అనేది కలగలేదు. ఆ దైవ చింతనలో తను చేస్తున్న సత్యాన్వేషణ తనకి ఇంకా కలగలేదనే అసంతృప్తిలోనే ఉంటాడు. అలా వెళ్తూ వెళ్తూ ఒకరోజు ఒక బోధి వృక్షం కింద విశ్రమించాలని నిర్ణయించుకొని అక్కడ శయనిస్తాడు. ఆ తర్వాత అదే చెట్టు క్రింద యోగముద్రలో కూర్చుంటాడు. అలా కూర్చున్న అతను ఎండ వాన ఏది చూసుకోకుండా అలా రోజుల తరబడి కూర్చుని ఉంటాడు. అయితే ఒకరోజు అటుగా వెళ్తున్న నత్త అతని తల ఎండకి మాడిపోతుండడం గమనించి మెల్లిగా ఎక్కి ఆ తలపై కూర్చుంటుంది. ఆ నత్తను అనుసరించిన మిగతా నత్తలు కూడా అతని తలపై కూర్చుంటాయి. అలా 108 నత్తలు అతని తలపై ఎండ తగలకుండా కూర్చుంటాయి అన్నమాట. అది మనమందరము రింగుల జుట్టు అనుకుంటాం, కానీ అవి తలపై కూర్చున్న నత్తలు అన్నమాట. ఆ విధంగా అతను యోగముద్రలో అలా కూర్చుని కూర్చుని ఉండగా అతనికి ఎన్లైట్మెంట్ అనేది కలుగుతుంది, అంటే జ్ఞానోదయం కలుగుతుంది. ఆ తర్వాతే అతను బుద్ధునిగా మారతాడు. బుద్ధ అంటే అది ఒక పేరు కాదు. బుద్ధ అంటే ఒక వ్యక్తికి ఉన్న అమోఘమైన తెలివితేటలని అధిగమించి ఎప్పుడైతే జ్ఞానోదయం కలుగుతుందో ఆ వ్యక్తిని బుద్ధ అని అంటారు. ఆ విధంగా సిద్ధార్థుడు గౌతమ బుద్ధునిగా మారాడు. ఆ తర్వాత తన బోధనలని దేశంలో అందరికీ పంచడం కోసం పర్యటన చేస్తుంటాడు. ఆ క్రమంలో అందరికీ తన బోధనలని వివరించడం కోసం సులువైన మార్గంలో అందరికీ అర్థం కావాలని పంచశీల సూత్రాలను తయారు చేస్తాడు. పంచశీల సూత్రాలు అంటే ఏంటి అని నెక్స్ట్ వీడియోలో మీకు వివరిస్తాను.
అయితే ఈ పంచశీల సూత్రాలను తెలుసుకోవాలి అనుకుంటే ఈ లుంబిని పార్కు వెళ్ళినప్పుడు కూడా చూడొచ్చు. అక్కడ ఒక శిలాఫలకంపై వీటిని ముద్రించి ఉంచారు.
కాశీ కేదారేశ్వర నిత్యాన్నదాన సత్రం కాశీ. మా వద్ద tour centre, travels package, AC, non AC rooms కాశీలో 9 నిద్రలు చేసేవాళ్ళు, 3 నిద్రలు చేసేవాళ్ళు, అలాగే 9 నెలల 9 రోజులు ఉండే వాళ్ళకి వసతి, ఫ్రీ భోజనం, రాత్రి పలహారం లభించును. శ్రీ కాశీ కేదారేశ్వర నిత్యాన్నదాన సత్రం కాశీ, కాశీమూర్తి. వీరు హైదరాబాద్ నుండి కాశీ విచ్చేశారు. కాశీ నుండి అలాగే సుబ్బారెడ్డి గారు, శివారెడ్డి గారు, ఇందిరమ్మ గారు, వారి బంధుమిత్రులతో వీరు మా దగ్గర ప్యాకేజీ తీసుకుంటూ నేపాల్, అయోధ్య, నేపాల్, పోఖరా, కాఠ్మాండ్, ముక్తినాథ్, జనకపూరి టోటల్ వీళ్ళు ప్యాకేజీలో వెళ్ళటం జరుగుతుంది. శ్రీ కాశీ కేదారేశ్వర నిత్యాన్నదాన సత్రం కాశీ. ఇప్పుడు లుంబినిలో ఇంటర్నేషనల్ బుద్ధ మందిర్లో ఉన్నాము. హర హర మహాదేవ శంభో శంకర్, ఓం నమ శివాయ.
ఇదండి ఈరోజు వీడియోలో విశేషం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.